పూజ అనేది ఒక పవిత్రమైన హిందూ ఆచారంగా దేవుడిని లేదా దేవతలను భక్తితో ఆరాధించే ప్రక్రియ. ఇది కేవలం మతపరమైన క్రియ మాత్రమే కాదు, మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ఆత్మశుద్ధి చేసుకోవడానికి ఒక మార్గం. పూజలో మంత్రాలు చదవడం, పాటలు పాడటం, పండ్లు, పువ్వులు, ధూపం, దీపాలు సమర్పించడం వంటివి ఉంటాయి. ప్రతి పూజ వెనుక ఒక విశిష్టమైన ఉద్దేశ్యం ఉంటుంది. అది ఏదైనా కోరిక నెరవేరడం కావచ్చు, లేదా ఇంట్లో సుఖశాంతులు ఉండాలని కావచ్చు, లేదా కేవలం భగవంతుని మన కృతజ్ఞతను తెలియజేయడానికి కావచ్చు. ఈ ఆచారం తరతరాలుగా కొనసాగుతూ హిందూ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగంగా నిలిచి ఉంది. పూజలు, ధ్యానం వంటి ఆధ్యాత్మిక పద్ధతులు కేవలం మతపరమైన కర్మలు మాత్రమే కాదు, అవి మీ మెదడు ఆరోగ్యానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. తరచుగా మనం పూజలు చేయడం వల్ల మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుందని వింటూ ఉంటాం. అయితే ఈ వాదన వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని తాజా పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. పూజ మెదడుని పదును పెడుతుందో కొన్ని విషయాలు ఆ ఆర్టికల్లో తెలుసుకుందాం. ప్రార్థనతో మెదడుకు శక్తి. మెదడుని స్కాన్ చేసే ఎంఆర్ఐ టెక్నాలజీ, మానసిక అధ్యయనాలు దీనిపై కీలక విషయాలు బయటపెట్టాయి. ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉన్నవారి మెదడు మరింత ఆరోగ్యంగా, బలంగా ఉంటుందని ఈ పరిశోధనలు చెబుతున్నాయి. ధ్యానం, ప్రార్థన వంటి అలవాట్లు మెదడులోని భావోద్వేగాలు, ఆలోచన సామర్థ్యాలను నియంత్రించే భాగాలను చురుకుగా ఉంచుతాయి. ఈ చర్యల వల్ల ఒత్తిడి, నిరాశ వంటి సమస్యల నుంచి వేగంగా కోలుకోవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ అభ్యాసాలు మెదడులోని ఉత్పాదక వ్యవస్థను బలపరుస్తాయి. దీనివల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, ఆలోచనా శక్తి మెరుగుపడతాయి. ఆధ్యాత్మికతను పాటించేవారు మత విశ్వాసాలను కలిగి ఉండాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మిక ఆలోచనలు, మానసిక ప్రశాంతత మెదడుకు చాలా లాభదాయకమని నిపుణులు చెబుతున్నారు. ధ్యానం, పూజ వంటివి మనస్సును ప్రశాంతంగా ఉంచుతాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి, జీవితంపై సానుకూల దృక్పథాన్ని పెంచుతాయి. ఇవన్నీ ఆరోగ్యకరమైన మెదడుకు చాలా అవసరం. కాబట్టి పూజలు, ధ్యానం వంటివి కేవలం మతపరమైన ఆచారాలుగా మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే సాధనాలుగా చూడాలి. ఈ అభ్యాసాలు మీ మెదడును చురుకుగా, ఆరోగ్యంగా, ఒత్తిడి లేకుండా ఉంచుతాయి. దీన్ని ఒక అలవాటుగా మార్చుకోవడం ద్వారా మానసికంగా, శారీరకంగా కూడా ఎంతో మేలు పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ కథనం ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇచ్చినది. మామ, idi ra matter.